హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈరోజు చాలా మంచి రెసిపీ కూడా ట్రై చేశానండి. అది ఏంటంటే ఉలవ కట్టు అనమాట. దీని ఇది తినడం వల్ల మనకి హెల్త్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఏంటో, ఇది ఎలా చేయాలో, సింపుల్గా ఎలా చేసుకోవాలో ఏంటి అనేది ఈ ప్రాసెస్ అంతా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేయాలి ఏంటి అనేది చెప్పేస్తాను. పాతకాలం పద్ధతిలో కాకుండా ఇప్పుడు మనం లేటెస్ట్గా ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అదంతా కూడా ఈ వీడియోలో చెప్తాను. ముందైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో అలాగే మీతో షేర్ చేస్తాను. మార్నింగ్ అయితే పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఈ రోజు కొంచెం బయట పని ఉండడం వల్ల, అంటే ఇంట్లో వేరే పని ఉండడం వల్ల క్యారేజ్ రెసిపీస్ ఏవి మీకు షేర్ చేయడానికి అవ్వలేదు. ఈరోజు పిల్లలకైతే నేను మసాలా రైస్ చేసేసి కొంచెం పెరుగన్నం అయితే పెట్టాను. కొంచెం లస్సీలాగా చేసి అయితే పెరుగు పెట్టాను. పెరుగన్నం కూడా కాదు, లస్సీలాగా. ఎప్పుడు పెరుగన్నం కొంచెం ఇదిలా ఉంటుందని చెప్పేసి లస్సీలాగా చేసేసి కొంచెం బూస్ట్, కొంచెం జీడిపప్పులు బాదం పప్పులు వేసేసి లస్సీలా చేసి వేరే సపరేట్గా ఒక బాక్స్ అయితే కట్టాను వాళ్ళకి. అలాగే మసాలా రైస్ కూడా పెట్టాను. ఈ రెండు చేసి వాళ్ళ లంచ్ బాక్స్ అయితే రెసిపీ ట్రై ఇచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం ఉదయం మార్నింగ్ మాకు టిఫిన్ కోసం అని చెప్పేసి రాగి జావా చేసేసి ఇంకిద్దరం రాగి జావా అతను నేను తాగేసాం. నేను చేసినట్టు రాగి జావా చేస్తే కనుక అలా చేసుకుంటే రాగి జావ ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అది కూడా ఎలా చేయాలి ఏంటి అనేది కూడా ఎప్పుడైనా ఈసారి ఎప్పుడైనా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. అది ఎలా అంటే వైజాగ్లో కానీ అంటే పార్క్స్లో బీచ్ల్లో వాటిలో ఉదయం పూట అమ్ముతారనమాట. వాకింగ్కి వెళ్ళిన వాళ్ళకి అచ్చు ఆ టేస్టే ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటో అనేది కూడా ఈసారి ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ రోజు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మరి ఒకసారి అన్ని క్లీన్ చేసేసుకొని ఎక్కడొక్కడ సర్దేసి బట్టలన్నీ తడిపేసి బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ బ్లౌజ్ కట్ చేసిన తర్వాత నేను చెప్పాను కదా ఒక రెసిపీ చేస్తానని చెప్పేసి, ఆ రెసిపీ ఎలా చేస్తాను ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఈ రెసిపీ చేసుకొని అస్తమానానికి తింటూ ఉంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఫస్ట్ అయితే ఇది ఎలా చేయాలి అంటే చెప్పేస్తాను. నేను చేయబోయే రెసిపీ ఏంటి అంటే ఉలవ కట్టు అనమాట. ఉలవ కట్టు అని ఉలవలు అందరికీ తెలుసు, తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఫస్ట్ అయితే అది ఎలా చేయాలో చెప్పేస్తాను. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర అవి బాగా చిటపట చిటపట పేలేంత వరకు మనం వేపుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు కరివేపాకు పచ్చిమిర్చి వేసుకోవాలి. అది కూడా పచ్చిమిర్చి అది చీలిగ్గా వేసుకున్న మీ ఇష్టమే, సగంగా కట్ చేసుకున్న మీ ఇష్టమే. అవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తెల్లుల్లిపాయలు కట్టు అనేటప్పటికి తెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. ఆ ఉల్లిపాయలు తెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని కట్టు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా తెల్లుల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై అయిపోతాయి కదా, మనకి తెల్లుల్లిపాయ కలర్ అనేది తెలుస్తుంది ఫ్రై అయినట్టు. అప్పుడు పొడవుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఏంటంటే అంత మీడియంలోనే పెట్టి ఫ్రై చేయండి. ఉల్లిపాయలు కూడా Thirty percent forty percent fry అయ్యి ఉడికితే చాలు. అది బాగా మగ్గిపోయిన తర్వాత నేను చింతపండు పులుపు అయితే వేసుకుంటున్నాను. ఈ చింతపండు పులుపు మీరు తినే పులుపును బట్టి వేసుకోండి. ఒకవేళ పులుపు ఎక్కువగా ఉండి అంటే వాటర్ వేసుకోండి. నేనైతే ఒక గిన్నెడు పులుసు అయితే చింతపండు పులుసు అయితే వేసుకున్నాను. ఏంటి ఇంత నల్లగా ఉందంటే పాత చింతపండు అనమాట. అందుకు మొన్న అమ్మ వాళ్ళు వచ్చారు కదా, వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. అందుకని చెప్పేసి నాన్న ఏంటంటే ప్రస్తుతానికి తీసుకెళ్ళమ్మ, తర్వాత కొత్తది వచ్చినప్పుడు నీకు ఇస్తాను అన్నారు. అందుకే మళ్ళీ ఏంటి ఇది నల్లగా ఉందని నన్ను క్వశ్చన్ అడుగుతారేమో, అందుకే ముందే చెప్పేశాను. అయితే ఈ ఉలవ కట్టు తినడం వల్ల బెనిఫిట్స్ ఏంటనేది నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తాను. మనకి ఉలవలు తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ అనేవి కరుగుతాయంట. దాంతోపాటు మనకి షుగర్ లెవెల్స్ కూడా మేనేజ్ అంటే ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చూసుకుంటే, అంటే కనీసం వారానికి ఒక రెండు మూడు సార్లు ఉలవ కట్టు తినడం చాలా మంచిది. కొంతమందికి ఉలవలు అనేది గుర్రాలకే మేత వేస్తారు కదా, మనం కూడా తింటామని చెప్పేసి కొంతమంది డౌట్ రావచ్చు. గుర్రాలకు వే అది వేరండి, ఇది అంటే రెండు ఒకటే, కాకపోతే మనం కూడా ఇది తినవచ్చు అనమాట. అంటే ఇది తినడం వల్ల గుర్రాలు చూడండి ఎంత ఎనర్జీగా ఉంటాయో అంత ఎనర్జీగా అంత బెనిఫిట్స్ అయితే దీని నుంచి చాలా ఉన్నాయి. నాకైతే కొన్నే తెలుసు, అవే మీతో షేర్ చేసుకున్నాను. ఉలవలు అనేది ఎముకలు ఎముకలు బలపడతాయి, అలాగే మనకి ఏంటంటే చాలా ఎనర్జీని కూడా ఇస్తాయి అన్నమాట. అందుకని అంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా మనకి వేరే షుగర్ బెనిఫిట్స్ సంబంధించినవి ఏమున్నా కూడా అవన్నీ కంట్రోల్లో ఉంటాయి. అందుకని చెప్పేసి అయితే పాతకాలం పద్ధతిలో ఎలా చేసేవారంటే ఉలవలు ఉడకబెట్టేసి మిక్సీ చేసేసి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా ఆ ప్రాసెస్లో చెప్తాను. ఫస్ట్ అయితే చింతపండు పులుపు వేసిన తర్వాత కాస్త సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసి మరిగిన తర్వాత నేను కాస్త పసుపు వేసాను. అది నాకు అలవాటు అయిపోయింది, ప్రతి వంటలో పసుపు అనేది వాడడం చాలా మంచిది కూడా. అయితే పసుపు వేసి అవి బాగా మరుగుతునేటప్పుడు మనం బొంబాయి చట్నీకి అది ఎలా కలుపుకుంటాం చూసారా, దార ఎలా పెట్టుకుంటామో యాజ్గా అలా దార పెట్టుకోండి. వాటర్లో కలిపేసి మరుగుతున్న నీటిలో ఎలా తిప్పుకుంటే మనకు ఆటోమేటిక్గా చిక్కగా అనేది అవుతుంది అనమాట. ఇది చింతపండు పులుపు తక్కువగా ఉన్న వాళ్ళు వాటర్ తక్కువ వేసుకొని ఎక్కువ వేసుకొని పులుపు తక్కువ వేసుకోండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు చింతపండు పులుపు ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే అంత ఎక్కువగా తినం, అంత తక్కువగా తినం కాబట్టి గ్లా ఒక గిన్నెడు చింతపండు పులుపు వేసాను, మరి గిన్నెడు వాటర్ వేసాను అనమాట. ఈ రెండు మిక్స్ చేసి ఆ రెండు మిక్స్ చేసుకొని వేసి మనం ఎలా బొంబాయి చట్నీకి వాటికి ఎలా దార పెట్టుకుంటామో రాగి జావకి అలా పెట్టేసుకోవడమే. అది చిక్కదనం రాను రాను కొంచెం అలా పల్చగా చేసుకుంటే ఉడికే కొలిది ఆ ఫ్లేవర్స్ అన్ని ఉల్లిపాయలు తెల్లుల్లిపాయలు బాగా మగ్గి ఉడికి ఆ ఫ్లేవర్స్ అన్ని కరెక్ట్గా అందులోకి వస్తాయి. కట్టు సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రతి ఐటెంకి అందరికీ కొత్తిమీర కొత్తిమీర వేయడం అలవాటైపోతుంది, కానీ పాతకాలం పద్ధతిలో అంత కొత్తిమీర ఏం వాడేవారు కాదండి. ఏదో కొత్తిమీర అంటే చాలా రేర్ తెలిసేది. అటువంటిది ఇప్పుడు ప్రతి దానికి కొత్తిమీర వేసేస్తున్నారు. నేను ప్రతి దానికి వెయ్యను. ఇలాగే పాతకాలం పద్ధతిలో సింపుల్గా ఆ టేస్ట్ రావాలి అంటే కనుక కొత్తిమీర ఏమీ లేకుండా సింపుల్గా ఇలా ట్రై చేసుకోండి. మనకి ఉలవలు ఆడించి అంటే ఉలవలు ఉడకబెట్టి చేసి ఆ పాతకాలం పద్ధతి అంతా కూడా ఉంది. అది ఎలా చేయాలి అంటే మా అమ్మకు కనుక్కొని మీకైతే ఎలా చేయాలనేది చెప్తానమాట. ఫస్ట్ అయితే సింపుల్ వేలో ఇలా అయితే నేను చేసుకున్నాను.
ఇదేంటి అంటే ఎండు రొయ్యలు అతని కోసమే వండానండి, కొంచెం అయిందనమాట కర్రీ. అలాగే మీకు ఈ పౌడర్ ఎక్కడ దొరుకుతుందో మన కిరాణా జనరల్ స్టోర్లో అట్లా అమ్ముతారండి. ఉలవ పిండి అంటే ఇస్తారనమాట. అంటే ఆయిల్ కానీ పిండులు అమ్ముతారు కదా ఆర్ట్ షాపుల్లో. ఇంకా ప్యాకెట్స్ కూడా సూపర్ మార్కెట్లో మనకు ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి. అవి తెచ్చుకొని ఇలా ఉంచుకుంటే కనుక అప్పుడప్పుడు వారానికి రెండు మూడు సార్లు ఉలవకట్టు చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మన హెల్త్ కూడా చాలా మంచిది. దీనికి నేనైతే చల్ల చల్ల అన్నట్టు అన్నంలో వేడి వేడి ఉలవ కట్టు వేసుకుంటున్నాను. అన్నం వండి చాలాసేపు అయిందండి, కట్టు మాత్రం ఇప్పుడు వండాను అనమాట. అన్నం వేడిది కట్టు వేడిది అని నేను ఏం చెప్పట్లేదు. చల్ల చల్ల అన్నంలో వేడి వేడి ఉలవ కట్టు వేసుకొని దీనికి కాంబినేషన్ కింద బంగాళదుంప ఫ్రై అవ్వచ్చు, అప్పడాలు అవ్వచ్చు, మీ ఇష్టం. దీనికి బెస్ట్ కాంబినేషన్ అంటే అంటే ఉప్పు చేప అనమాట. అలా అంటే మనం ఉప్పు చేప అలాగే నెత్తళ్ళు ఇవన్నీ కూడా దీనికి బెస్ట్ కాంబినేషన్. నాన్ వెజ్లో, వెజ్లో అయితే పొటాటో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇది ఏంటి అనుకుంటున్నారా? మొన్న పప్పాయి అయితే తెచ్చాను, అది అలా ఉండిపోయింది, చప్పగా ఉందని ఎవరూ తినట్లేదు. సరే దీన్ని పడేయడం ఇష్టం లేక నేను ఏం చేస్తానంటే కాస్త పంచదార పాలు వేసి ఇలా కొంచెం చిక్కగా మిల్క్ షేక్ లాగా ప్రిపేర్ చేశాను. ఇది ఎలా చేశాను ఏంటనేది కూడా ఈసారి ఎప్పుడైనా నాకు టైం లేదు, అందుకనే నేను వ్లాగ్ అనేది షూట్ చేయకుండా నేను సింపుల్గా గబగబా చేసేసాను. అంటే పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తినడానికి, ఏదైనా మధ్యాహ్నం లంచ్ అయ్యాక కూడా తింటారని చేశాను. చాలా చాలా బాగా వచ్చింది. తర్వాత ఎప్పుడైనా మీకు అది ఎలా చేయాలి ఏంటనే చెప్పేస్తాను. అయితే మీకు చెప్పాను కదా ఉదయాన్నే ఫస్ట్ బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను. ఇది ఒక కస్టమర్ది, ఆమె తీసుకొచ్చి నాకు అక్క నాకు నైట్ ఎయిట్ కల్లా కావాలి, ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా కావాలి నాకు ఫంక్షన్ అంటే వాళ్ళ పాపకి పేరు పెడుతున్నారంట, వాళ్ళది పల్లెటూరు వెళ్ళిపోవాలని చెప్పేసి చెక్కిన ట్రైన్ అక్క నాకు నైటే ఇచ్చేయాలంది ఆమె. అయితే ఒక బ్లౌజే కదా ఏముంది కుట్టేద్దాం, దానికి ఎందుకు అంత టెన్షన్ అని చెప్పేసి ధీమాగా ఉదయం అన్ని పనులు చేసుకొని స్పెషల్గా రెసిపీ చేసి మరీ నేనైతే మిషన్ తీయడానికి అయితే రెడీ అయ్యాను. తీరా ఇలా బ్లౌజ్ ఇలా స్టిచ్ చేస్తున్నాను అన్నప్పటికీ కరెక్ట్గా ఎంత అయింది, పన్నె ఒంటి గంట ఇలా అయింది. నాకు ఒక ఆమె ఫోన్ చేసింది అనమాట, సంధ్య అర్జెంటుగా మనమైతే బ్యాంక్కి వెళ్ళాలి, మహిళా మండలి గ్రూప్ అనమాట, ఉంటాం కదా మనం డ్వాక్రా లాట్లో, అదే అర్జెంటుగా మనం బ్యాంక్ అయితే వెళ్ళాలి సంధ్య అంది. కొంప ముంచో లక్ష్మి, నాకు అర్జెంటుగా ఇలా బ్లౌజ్ పని ఉందంటే వచ్చేద్దాం ఎంతసేపు, జస్ట్ వెరిఫికేషన్ అంతేనంది. అలా మేమైతే ఎంతకు వెళ్ళాము తెలుసా అండి, టూ థర్టీ త్రీకి అయితే వెళ్ళాము. త్రీకి వెళ్ళిన తర్వాత అక్కడేమో వాళ్ళు ఏదో పని ఉంది కాసేపు ఆగాలన్నారు. ఈలోపు మా ఫ్రెండ్ నాకు వేరే విధంగా వాడుకుంది. సంధ్య నాకు నాకు మా ఆఫీస్ తను వేరే జాబ్ చేస్తుంది, మా ఆఫీస్ కాస్త తీసుకెళ్ళి కొన్ని బ్యాంకులకి వెళ్ళి నేను బుక్లు అప్డేట్ చేయించాలి, ఇక్కడ ఖాళీగా ఉండి ఏం చేస్తామంటే సరే బండి తెచ్చాను కదా పదానేసి నేను కూడా వెళ్ళాను. అయితే అంతకి మూడు గంటలకైతే వెళ్ళాం కదా, తనైతే బ్యాంక్ బ్యాంక్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్ అన్నీ ఆ బుక్లు పాస్బుక్లు అప్డేట్ చేస్తుంటే నేను బయట ఇలా చూసారా ఎలా కాపలా కాస్తాను ఏదో పోయిందనిలాగా. నాకు ఎందుకు అంత టెన్షన్ అనిపించిందంటే ఒక పని వాళ్ళకి మాట ఇచ్చేటప్పుడు ఆ మాట ప్రకారంగా ఇవ్వగలమా లేదని. అంటే ఒక్క బ్లౌజే, ఈ లోపు మిషన్ కరెక్ట్గా ఉంటే పర్వాలేదు, ఇన్ కేస్ మిషన్ ఏదైనా పెంటెట్టింది అనుకోండి, ఆ సిచ్యువేషన్ అది ఏంటా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యన మిషన్ కూడా అంతగా ఇది అవ్వట్లేదు, సడన్ సడన్గా పాడైపోతుంది. ఇంక ఇది ఇంకా రావట్లేదని వెయిట్ చేస్తున్నాను. మొత్తానికైతే ఇంటికి వచ్చేసరికి మంచి ఫైర్లో ఉన్నాం. సిక్స్ అయితే అయిపోయింది. పిల్లలు కూడా పాపం స్కూల్ నుంచి వాళ్ళే నడుచుకుంటూ వచ్చేసారు. అంటే నాకు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటంటే మీటింగ్ ఉందని చెప్పేసి లోపల ఉంచేశారు. పిల్లలకైతే వచ్చేయండి మీరు అని చెప్పేసి వాళ్ళ డాడీకి చెప్తే వాళ్ళ డాడీ సార్కి ఫోన్ చేస్తే మెల్లికి వచ్చేసారు. కానీ ఇద్దరు మంచి ఫైర్లో ఉన్నారు. వాళ్ళకి కూల్ చేయడానికి అని చెప్పేసి సాయంత్రం పరోటా తీసుకొచ్చేసి జ్యూస్ అయితే ఇచ్చాను. ఈ బ్లౌజ్ నేను మొత్తం అంటే నేను బ్యాంక్కి వెళ్ళే ముందే లైనింగ్లన్నీ అతికేసాను. కొన్ని కొన్ని దానికి అతకలేదు, కానీ లైనింగ్ షేప్ బెల్ట్లు సెట్ చేయలేదు. వచ్చి సిక్స్ కల్లా వచ్చాను. Eight thirty eight eight thirty seven eight కల్లా నేను బ్లౌజ్ ఫినిష్ చేసేసాను. మొత్తం ఫినిష్ చేసేసి సారీ ఫాల్స్ వేసి ఒక రెండు డ్రెస్లు ఆల్ట్రేషన్ కూడా అమ్మాయి చేస్తాను అనమాట. అంటే టైంకి ఇచ్చి ఇవ్వాలి అనే టెన్షన్లో నేనైతే చాలా ఫాస్ట్గా కుట్టాను. కానీ ఆ అమ్మాయి వేసుకున్న తర్వాత వచ్చిన తర్వాత వేసిన తర్వాత నాకు ఫోన్ చేసే వరకు నాకు మనశ్శాంతి ఉండదు అనమాట. ఇదనే కాదు, ఈ అమ్మాయినే కాదు, ఎవ్వరు నాకు బ్లౌజ్ ఇచ్చినా డ్రెస్ ఇచ్చినా నాకు రిటర్న్ వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి సరిపోయిందమ్మా సరిపోయింది అక్క అంటే ఎవరు ఎలా పిలిస్తే వాళ్ళ పిలుపుని బట్టి అని అంటేనే నాకు హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళు కొంచెం అనీజీగా ఫీల్ అయినా ఇలా ఉంటే బాగుండు ఇలా ఉన్నా కూడా నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు. వాళ్ళు హ్యాపీ అక్క బాగుంది అక్క అన్నంత వరకు నాకు మనశ్శాంతి ఉండదు. ఈ రోజు నేను కుట్టిన బ్లౌజ్ ఇదే అనమాట. పైపింగ్ అది వేసేసి సింపుల్గా ఇలా కుట్టాను. కానీ బ్లౌజ్ పీస్ చాలా చిన్నది వచ్చింది. ఆఖరికి చెప్పాను, అమ్మాయి బ్లౌజ్ పీస్ అయితే చాలా చిన్నది వచ్చింది, జాయింట్లు వచ్చినప్పుడు అతుకుతాను కాకపోతే క్లాత్ అయితే ఉండాలి కదా అంటే చూడండి అక్క చెయ్యండి అని చెప్పేసి అంటే మొత్తానికి అయితే ఎలాగోలాగైతే అడ్జస్ట్ చేసేసానండి. ఇలా అయితే బ్లౌజ్ అంటే కట్ వర్క్ వచ్చిందనమాట హ్యాండ్స్కి. మొత్తం బ్లౌజ్ మొత్తం ఇలాగా సింపుల్గా థ్రెడ్స్ ఇచ్చేసి కనీసం హ్యాంగింగ్స్ కూడా క్లాత్ అయితే లేదు, మిగలలేదనమాట. అంటే బ్లౌజ్ ఇచ్చి వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళు ఫోన్ చేసే వరకు ఎందుకు సంది అంటే డబ్బులు ఇచ్చినందుకు వాళ్ళు బాధపడకూడదు, కుట్టినందుకు నేను బాధపడకూడదు, రెండు వైపులు కూడా మనం ఆలోచించాలి. ఇంకా మొత్తానికి అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేసాను. ఆ అమ్మాయి కూడా సాటిస్ఫాక్షన్ అయిపోయింది. అనుకున్నట్టయితే నైన్ ఎయిట్ థర్టీ అంటే నైన్ అయిపోయిందిలేండి, మరి అంత కరెక్ట్గా ఇచ్చానని చెప్పను, నైన్ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత లైనింగ్స్కి ఫాల్స్కి అయితే వచ్చాను. ఇక్కడ మా ఏరియాలో ఇది అన్నీ దొరుకుతాయి అన్నమాట, ఏది దొరకదు ఏమీ లేదని ఉండదు. కొంచెం ఆ రేటు అటు ఇటు ఉంటుంది, కాకపోతే పూర్ణ మార్కెట్ వెళ్ళి ఆ పెట్రోల్ టైం వేస్ట్ అన్నిటికన్నా దొరుకుతుంది, కాకపోతే కొంచెం అటు ఇటులో ఉంటుంది అనమాట. మొత్తానికి అయితే లైనింగ్లు తీసుకొచ్చి నైటే తడిపేసి ఆరబెట్టేశాను. అంటే నాకు రేపు రెండు డ్రెస్సులు అయితే స్టిచ్ చేయడానికి ఉన్నాయి, అవి కూడా అది కొంచెం డిఫరెంట్గా కాలర్ చెప్పారు. అందుకని ఇప్పుడు తీసుకొచ్చి తడిపి ఆరబెట్టిస్తే రేపు ఉదయాన్నే మళ్ళీ వెళ్ళి తెచ్చుకుని అదొక సగం టైం వేస్ట్ అని నేను నైటే కొంచెం లేట్ అయినా నైన్ అయింది వెళ్ళాను, తీసుకొని వచ్చేసాను. తీసుకొచ్చి అవి తడిపేసి ఆరబెట్టేసి పిల్లలిద్దరికైతే ఇంకా అన్నం తినిపించడానికి రెడీ అవుతున్నాను. నేను ఉలవ కట్టయితే చేశాను కదా, హెల్త్కి చాలా మంచిదని.
చాలా మంచిదని నేనే తినిపిస్తున్నాను అనమాట. వాళ్ళకి నచ్చింది అయితే నేను తినిపిస్తాను, వాళ్ళకి నచ్చింది అయితే వాళ్ళే తింటారు. ఇది ఈ రోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఇలాగైతే జరిగింది. మంచి రెసిపీ కూడా ట్రై చేశాను, చేసి వీడియో పెట్టాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది, మీరు మీరు తినండి. వారం కనీసం రెండు సార్లనే అది తింటూ ఉండండి. ఇదనమాట నా డైలీ వ్లాగ్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.